హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ప్రధాని మోడీ రాజీనామా తర్వాతి ప్రధాని ఎవరు, కారణం ఏంటి, లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూద్దాం. శివసేన నేత ఎంపీ సంజయ్ రౌత్ మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రధాని నరేంద్ర మోడీ మరో 5 నెలల్లో తన ప్రధాన పదవికి రాజీనామా చేసేందుకు ఆలోచిస్తున్నారని బాంబు పేల్చారు. సెప్టెంబర్ నెలలోనే ప్రధాని మోడీ రాజీనామా చేసే అవకాశం ఉందని అన్నారు. ఈ నేపథ్యంలో ప్రధాని మోడీ 2014 ప్రధానిగా బాధ్యతలు చేపట్టాక తొలిసారి ఆర్ఎస్ఎస్ భవనానికి వచ్చారని, ఇదే విషయాన్ని ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్కు వివరించేందుకు ఆయన అక్కడకు వెళ్లారని సంజయ్ రౌత్ పేర్కొన్నారు. ప్రస్తుతం సంజయ్ రౌత్ వ్యాఖ్యలు రాజకీయంగా తీవ్ర దుమారం రేపుతున్నాయి. 2014 నుంచి ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యాలయానికి మోడీ ఎప్పుడు వెళ్లలేదని సంజయ్ రౌత్ తెలిపారు. కానీ ఆయన ఆకస్మికంగా ఈ రోజు ఎందుకు వెళ్లారని ప్రశ్నించారు. తనకు ఉన్న సమాచారం మేరకు ఆర్ఎస్ఎస్ దేశ నాయకత్వంలో మార్పు కోరుతోందని, ఇక ప్రధాని మోడీ కాలం ముగిసిందని సంచలన వ్యాఖ్యలు చేశారు. తర్వాత దేశ ప్రధాని ఎవరో ఆర్ఎస్ఎస్ నిర్ణయిస్తుందని జోస్యం చెప్పారు. ప్రధాని మోడీ 2014 తర్వాత తొలిసారి మార్చి 30న నాగ్పూర్లో రాష్ట్రీయ సేవక్ సంఘ్ ప్రధాన కార్యాలయాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా ఆర్ఎస్ఎస్ వ్యవస్థాపకుడు కేశవ్ బలరాం హెడ్గేవార్కు ప్రధాని మోడీ నివాళులర్పించారు. ఆర్ఎస్ఎస్ నిబంధనల ప్రకారం బీజేపీ నాయకుల్లో 74 ఏళ్ల పైబడిన వారు ఎవరు కీలక పదవుల్లో ఉండకూడదని నియమం. ప్రస్తుతం నరేంద్ర మోడీకి 74వ సంవత్సరం నడుస్తోంది. సెప్టెంబర్ 17 మోడీ 75వ పుట్టినరోజు కాబట్టి ఆర్ఎస్ఎస్ ఆయన నేత ప్రధాని పదవికి రాజీనామా చేసేందుకు అవకాశం ఉందని ఎంపీ సంజయ్ రౌత్ అభిప్రాయపడ్డారు. మరోవైపు ఆయన వ్యాఖ్యలను మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ ఖండించారు. 2009లోనూ మోదీని ప్రధానమంత్రిగా చూస్తామని చెప్పారు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.